కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మక్బూల్ గారికి, అలాగే రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాస్ రెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి వజ్రభాస్కర్ రెడ్డి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రణీత్ రెడ్డి గారికి, టెంపుల్ మాజీ చైర్మన్ అలాగే కౌన్సిలర్ రాంప్రసాద్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి ముప్పై ఆరు వార్డులకు సంబంధించిన కమిటీ సభ్యులకు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా సోదరులారా, ఈరోజు ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం ఎందుకంటే కదిరి పట్టణంలో ముప్పై ఆరు వార్డులు ఉన్నాయి. ముప్పై ఆరు వార్డులలో వార్డు కమిటీలు వేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా వార్డు కమిటీ సభ్యులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కమిటీల ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా బలోపేతం చేయాలా, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ఎదుర్కోవాలా, ఒకరికొకరు పరిచయాలు చేసుకుంటూ పార్టీ కోసం ఎవరైతే ముందు నుంచి కష్టపడ్డారో, పార్టీ కోసం ఎవరైతే అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ సమన్వయకర్త మక్బూల్ గారు గుర్తించి అందరికీ సమన్వయం చేసిన వ్యక్తి మక్బూల్ అహ్మద్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే మరొక విషయం నేను చెప్తున్నా సోదరులారా, మీ అందరు చేసిన విషయమే, దయచేసి నేను చెప్పే మాటలు కొంచెం జాగ్రత్తగా వినండి. రెండు వేల పద్నాలుగులో ఇదే కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ అయిన తర్వాత ఆరు మండలాలు కదిరి నియోజకవర్గంలో ఉన్నాయి. ఆరు మండలాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. మండలాలు గెలిచాం, జడ్పీటీసీలు గెలిచాం, ఎంపీటీసీలు గెలిచాం, సర్పంచ్లు గెలిచాం. అలాగే కదిరి పట్టణంలో ముప్పై ఆరు వార్డులు ఉంటే ముప్పై వాళ్ళు కౌన్సిలర్గా గెలిచి మున్సిపల్ చైర్మన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కదిరి నియోజకవర్గంకి మక్బూల్ అహ్మద్ గారికి అసెంబ్లీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన రాత్రి పగులు కష్టపడ్డాడు, మేమందరూ కష్టపడ్డాం, చాలా కష్టపడ్డాం. వాడు వాడి తిరిగాం, పల్లె పల్లె తిరిగాం, వాడ వాడ తిరిగాం. దురదృష్టవశాత్తు స్వల్ప మెజార్టీతో మక్బూల్ గారు ఇక్కడ ఓటమి చెందారు. నేను మీకు కొన్ని ఇరవై నాలుగు ఎన్నికల్లో కొన్ని అంకెలు మీ ముందు పెడుతున్నాను, దయచేసి వినండి, చాలా ఆశ్చర్యపోతారు మీరు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కోటి ముప్పై రెండు లక్షల ఎనభై నాలుగు వేల ఓట్లు పడ్డాయి, పదకొండు ఎమ్మెల్యే స్థానాలు వచ్చాయి. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ మూడు పార్టీలు కలిస్తే ఎన్ని వచ్చాయంటే ఒక కోటి యాభై మూడు లక్షల ఎనభై నాలుగు వేల ఓట్లు వచ్చాయి. వీళ్ళకి నూట అరవై నాలుగు స్థానాలు వస్తాయి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పర్సంటేజ్ నలభై శాతం వస్తుంది. నలభై శాతం వచ్చిన పర్సంటేజ్కి పదకొండు స్థానాలు వస్తాయి. అలాగే టీడీపీ పార్టీ పర్సంటేజ్ నలభై ఐదు పర్సెంటేజ్ నలభై ఐదు శాతం వాళ్లకు నూట ముప్పై ఐదు స్థానాలు వస్తాయి. నలభై శాతం వచ్చిన మా పార్టీకి పదకొండు స్థానాలు వస్తాయి. నలభై ఐదు శాతం టీడీపీ పార్టీకి వచ్చి నూట ముప్పై ఐదు స్థానాలు వస్తాయి. అలాగే జనసేన పార్టీకి ఎనిమిది శాతం ఓట్లు పడితే ఇరవై ఒక్క స్థానాలు వాళ్ళకు ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి. అలాగే Bharatiya Janata Party zero point eight వాళ్లకు ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి. దయచేసి మీరు అర్థం చేసుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతానికి పదమూడు ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి. తెలుగుదేశం పార్టీకి నలభై ఐదు పర్సెంటేజ్ వస్తే నూట ముప్పై ఐదు స్థానాలు వస్తాయి. ఇది చరిత్ర, నేను చెప్పేది కాదు, ఈ అంకెలు ఎన్నికల కమిషన్ గారు చెప్పారు. మీరు అర్థం చేసుకోండి ఏ విధంగా ఎన్నిక జరిగింటుంది. ఎవరికి అడిగినా కూడా అసెంబ్లీ ఎన్నికల తర్వాత అయ్యా నువ్వు ఎవరికి ఓటేసా అంటే నేను ఫ్యాన్ గుర్తుకు ఓటేసా. మహిళలకు అడగండి, విద్యార్థులకు, మహిళలకు, విద్యార్థులు, కార్మికులు, రైతులు ఎవరికైనా అడగండి మీరు ఎవరికి ఓటేసా అంటే నేను ఫ్యాన్ గుర్తుకు ఓటే. ఎక్కడ పోయినా మా ఓట్లు? దయచేసి అర్థం చేసుకోండి. నేను మరొక విషయం చెప్తున్నాను, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పలుకుబడి, జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్రజా ప్రజల ప్రజల ఆయనకి విశ్వాసం, ఆ వైఎస్ఆర్ కుటుంబానికి ఎప్పుడు ప్రజలు మర్చిపోరు. భారతదేశంలోనే కని విని వెరుగని ప్రజల గుండెలో నిద్రపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి.
ఎవరు ఏమనుకున్నా ఇచ్చిన మాట పైన కట్టుబడి ఉంటాడు. ఏం చెప్తే అదే చేస్తాడు, ఏం చేస్తాడు అదే చెప్తాడు. వైఎస్ఆర్ కుటుంబానికి నమ్మిన వాళ్ళు ఎవరు కూడా మోసం జరగలేదు. ఇది చరిత్ర. ఆ కుటుంబం ప్రజల కోసం పుట్టింది, ప్రజల అవసరాలు తీర్చడానికే పుట్టింది. నేను మరొక విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మా నాయకుడు అంటున్నాడు, ఏ కార్యకర్త కార్యకర్తలు ఆధారపడవద్దు, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి ఏది ఖాయం. ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ఆయనకి ఆపే శక్తి ఎవరికి లేని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మనమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా బలోపేతం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తాం. పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా శిరసా వహించి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా. జై జగన్, జై జగన్.
కమిటీల గురించి, సమావేశం గురించి జిల్లా స్పోక్స్ పర్సన్ ఫయాజ్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.